ఎన్నికల సమయంలో విద్వేషాలను రెచ్చగొట్టేలా, మతపరమైన విభజనకు దారితీసేలా ప్రసంగాలు చేయడం మన దేశంలో కొత్తేమీ కాదు. గత 3 దశాబ్దాలలో ఇలాంటి ప్రసంగాలు లేకుండా Lok Sabha కు గాని, రాష్ట్రాలు శాసనసభలకు గాని ఎన్నికలు జరిగిన దాఖలు లేవు. అయితే ప్రధాని narendra modi ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల ప్రచారం సందర్భంగా గత రికార్డులన్నింటినీ చెరిపేశారు. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలపై లక్ష్యంగా చేసుకుని విషం చిమ్మారు. పనిలో పనిగా ప్రధాన ప్రతిపక్షమైన Congress పైన కూడా ఆరోపణలు సంధించారు. విద్వేషపూరిత ప్రసంగాలు, మత విభజనకు దారితీసే వ్యాఖ్యలు చేయవద్దని, సంయమనం పాటించాలని ఎన్నికల షెడ్యూల్ ప్రకటన సందర్భంగా ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేశారు. అయితే దురదృష్టవశాత్తు కమిషన్ సమర్థవంతంగా పనిచేయకపోవడంతో modi గీత దాటారు. 7 దశల సుదీర్ఘ ఎన్నికల ప్రక్రియలో భాగంగా జూన్ 1న చివరి విడత పోలింగ్ జరగబోతోంది. ఎన్నికల కమిషన్ ఎన్ని విజ్ఞప్తులు చేసినప్పటికీ పాలకపక్షం, దాని స్టార్ క్యాంపెయినర్ modi అనేక సార్లు ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారు. modi వ్యవహార శైలిపై టైమ్స్ గ్రూప్ మాజీ సీనియర్ ఎడిటర్, సీనియర్ పాత్రికేయుడు అమల్ సర్కార్ వ్యక్తం చేసిన అభిప్రాయాలు ఆయన మాటల్లోనే. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే అధికార పార్టీ, దాని నేతలు అనేక సందర్భాలలో ప్రవర్తన నియమావళిని తుంగలో తొక్కినప్పటికీ ఎన్నికల కమిషన్ కాగితం పులి మాదిరిగానే వ్యవహరించింది. సాక్షాత్తు ప్రధానమంత్రి కోడ్ను ఉల్లంఘించినప్పటికీ ప్రధాని కార్యాలయాన్ని వివరణ అడగాల్సింది పోయి బీజేపీ అధ్యక్షుడిని వివరణ కోరింది. దానిపై ఆరోపణలు చేయడం సబబు కాదని తన చర్యల ద్వారా ఎన్నికల కమిషన్ సూచించినట్లు కనిపించింది. అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు సైతం ఎన్నికల కమిషన్ పాత్రపై ప్రతికూల వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఎన్నికల కమిషనర్లు ప్రధాన ఎన్నికల కమిషనర్ నియామకంపై సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కెఎం జోసెఫ్ ఓ కీలకమైన ప్రశ్న లేవనెత్తారు. ప్రధాన ఎన్నికల కమిషనర్ స్వభావరీత్యా స్వతంత్రుడిగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నదని నొక్కి చెబుతూ ప్రధానిపై ఆరోపణలు వచ్చినప్పుడు ఆయనపై సిఈసి చర్య తీసుకోలేకపోతే వ్యవస్థ పూర్తిగా విచ్ఛిన్నం అయినట్లు కాదా అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు modi ముస్లింలకు వ్యతిరేకంగా ప్రత్యక్ష యుద్ధాన్ని ప్రకటించారని పలువురు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఆ రోజులను గుర్తుకు తెస్తున్నాయని వ్యాఖ్యానించారు. modiపై వచ్చిన ఆరోపణలను అత్యున్నత న్యాయస్థానం కొట్టివేసినప్పటికీ ఆయనపై రాజకీయ సామాజిక పరిశీలన కొనసాగింది. గుజరాత్ హింసాకాండ సమయంలో modi చేసిన పలు వ్యాఖ్యలు ముస్లింల పట్ల ఆయనకున్న తృణీకర భావాన్ని, వివక్షను బయటపెట్టాయి. ఆ సమయంలో అనేక మంది నిరాశ్రయులైనప్పుడు, ప్రాణాలు కోల్పోయినప్పుడు, దేశమంతా ఆగ్రహంతో ఊగిపోయినప్పుడు modi ఏమన్నారో తెలుసా? సహాయ శిబిరాలు వాస్తవానికి పిల్లలను కనే కర్మాగారాలుగా మారాయి. దేశ జనాభాను పెంచుతూ ఉండే వారికి గుణపాఠం చెప్పాలి. ఇది ప్రధాని వ్యాఖ్య.
ఈ వ్యాఖ్య ద్వారా మత హింసను ఆయన సమర్థించినట్లు కనిపించింది. న్యూటన్ సిద్ధాంతాన్ని modi ఉటంకిస్తూ ప్రతి చర్యకు సమానమైన వ్యతిరేకమైన చర్య ఉంటుందని చెప్పారు. congress మేనిఫెస్టోపై modi అసత్యాలు ప్రచారం చేశారు. ఆ పార్టీ అధికారంలోకి వస్తే దేశ సంపదను ముస్లింలకు పంచుతుందని ఆరోపించారు. హిందూ మహిళల మంగళసూత్రాలు గుంజుకుంటున్నారని ధ్వజమెత్తారు. హిందువుల సంక్షేమం కోసం బీజేపీ మాత్రమే కృషి చేస్తుందని నమ్మించేందుకు కాషాయ దళం విశ్వ ప్రయత్నం చేసింది. మొత్తం మీద అబద్ధాల గూడు అల్లేందుకు modi, ఆయన మద్దతుదారులు అన్ని ప్రయత్నాలు చేశారు. మైనారిటీలు, ముఖ్యంగా ముస్లింల కారణంగా మెజారిటీ హిందువులు బాధితులుగా మారుతున్నారని నచ్చజెప్పడానికి కృషి చేశారు. డబుల్ ఇంజన్ సర్కారు, రామ మందిరం వంటి నినాదాలు ఓట్లను రాల్చడం లేదని తొలి రౌండ్ల పోలింగ్ లో modi గ్రహించారు. దీంతో ఆయన ప్రచార సరళిని మార్చారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా వ్యవహరించారో అదే విధంగా ప్రవర్తించడం మొదలు పెట్టారని, ముస్లింలపై మళ్లీ విషం చిమ్మడం ప్రారంభించారని పరిశీలకులు అభిప్రాయపడ్డారు. ఈ నెల మధ్యలో బెంగాల్లో పర్యటించిన modi హిందువులు ముస్లింల మధ్య విభేదాలు సృష్టించేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. బెంగాల్లో హిందువులను ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తున్నారని చెప్పారు. కేంద్రంలో ప్రతిపక్ష కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రస్తుతం అట్టడుగు కులాల వారికి లభిస్తున్న రిజర్వేషన్లు గుంజుకొని ముస్లింలకు కట్టబెడుతుందని ఆరోపించారు. దీనిని మీరు అంగీకరిస్తారా? దేశంలోని అట్టడుగు వర్గాలు, గిరిజనులు, వెనుకబడిన తరగతుల వారు దీనిని సహిస్తారా అంటూ రెచ్చగొట్టేలా ప్రశ్నించారు. ప్రతి ఎన్నికల సభలోనూ హిందువుల్లో భయాందోళనలు రేపేందుకు modi బృందం ప్రయత్నించింది. నేడు హిందువులు ప్రమాదంలో ఉన్నారంటూ భయపెట్టింది. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ జార్ఖండ్ లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ప్రసంగిస్తూ చాలా కాలం తర్వాత హిందువులు జగారూకులయ్యారు, ఇప్పుడు వారు అప్రమత్తంగా ఉండాలి అని అన్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఓ అడుగు ముందుకు వేసి congress అధికారంలోకి వస్తే గొడ్డు మాంసం తినేందుకు ముస్లింలను అనుమతిస్తుంది, తద్వారా గోవధను సమర్థిస్తుంది. మన గ్రంథాలు గోవును తల్లిగా పిలుస్తాయి, వారేమో ఆవులను కసాయిలా చేతులు పెట్టాలని అనుకుంటున్నారు, అందుకు భారావతి అంగీకరిస్తుందా అని ప్రశ్నించారు. హోంమంత్రి అమిత్ షా కూడా హిందువుల్లో భయాన్ని పాదుకొల్పేందుకు ప్రయత్నించారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అయోధ్యలోని రామమందిరంపై బాబ్రీ తాళాన్ని వేలాడదీస్తారని చెప్పారు. దురదృష్టవశాత్తు ఇటీవలి ఎన్నికల ప్రచార సభల్లో ముస్లింలపై ప్రధాని తీవ్రమైన దాడి చేస్తుంటే దేశంలోని ప్రముఖ మీడియా సంస్థలు ఆయనను విమర్శించలేదు సరికదా New York Times, the Guardian, the Globe and Mail, ABC వంటి అంతర్జాతీయ మీడియా సంస్థలు modi వివాదాస్పద వ్యాఖ్యలు ప్రచురించాయి. కాగా modi ప్రసంగాన్ని అమెరికన్ ఇస్లామిక్ రిలేషన్స్ కౌన్సిల్ ఖండించింది. ఇది అమెరికాలోని అతిపెద్ద ముస్లిం పౌర హక్కుల సంస్థ. గుజరాత్ హింస తర్వాత modiకి అమెరికా వీసా నిరాకరించారు. ముస్లింలు సహా వేలాది మంది ప్రాణాలను హరించిన ఊచకోతలను నియంత్రించాల్సిన బాధ్యతను నిర్వర్తించడంలో modi విఫలమయ్యారన్న కారణంతో ఆయనకు వీసా నిరాకరించడం జరిగింది. గతంలో కంటే ప్రధానిపై ఇప్పుడే ఎక్కువగా ఆరోపణలు రావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. 2014లో ప్రధాని అయిన తర్వాత modiపై ఇలాంటి ఆరోపణలు పెద్దగా రాలేదు. కానీ ఇప్పుడు ముస్లింలకు వ్యతిరేకంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు ఆయనపై నేరుగా తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి.
గత నెల 21న రాజస్థాన్లో జరిగిన ఓ ర్యాలీలో modi ప్రసంగిస్తూ ముస్లింలను కించపరిచే వ్యాఖ్యలు చేశారు. వారిని అధిక సంతతి కలవారుగా చిత్రీకరించారు. అదే సందర్భంలో congress పై కూడా అసత్య ఆరోపణలు చేశారు. ఆ పార్టీ అధికారంలోకి వస్తే హిందూ మహిళల మంగళసూత్రాలు గుంజుకుని ముస్లింలకు బంగారాన్ని ఇస్తుందంటూ తీవ్రమైన అభియోగం మోపారు. ముస్లింలను చొరబాటుదారులుగా అభివర్ణించారు.